హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఆకుకూర పులిహోర చేస్తున్నాను. చక్కెరంతాకు చుక్కాకు వేసి పులిహోర చేస్తున్నాను. ఫస్ట్ ఆకుకూర వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కొని కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, మళ్ళీ కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఒక నాలుగు వంకాయలు, ఒక నాలుగు టమోటాలు. ఎప్పుడు కందిపప్పు వేసి పప్పు చేసుకోకుండా ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చుక్కాకు వేసినాం కాబట్టి కొద్దిగా చింతపండు, ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వేయాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక గ్లాస్ వాటర్ అండి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్లో నీళ్ళని ఇట్లా వంపేసుకోవాలా, వేసుకోవాలా. పప్పు రుద్దినట్టు మనకి ఏమేమి ఆకుకూరలు దొరుకుతాయో అవన్నీ వేసుకోవచ్చు అండి. రోజు కందిపప్పు కాకోకుండా ఇట్లా వేసుకుని చేస్తుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. వాటర్ వేసేసుకోవాలి, వంపుకున్న వాటర్ని. పోపు వేసుకున్నాను, వెల్లుల్లి, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కొద్దిగా పోపు అయితే రెడీ అయిపోయింది. పుల్లగూర పులిహోర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Like and subscribe my channel.